మీరు త్రీ హండ్రెడ్ స్పెషల్ దర్శన్‌కి వెళ్ళొచ్చు. అలాగే థౌసండ్ రూపీస్ దర్శన్ కూడా ఉంది. అది డైరెక్ట్ దర్శనం అనమాట. సో, దాని ద్వారా కూడా మీరు వెళ్ళొచ్చు. And near by temples and places మీరు చూడాలి అనుకుంటే హసనంబ ఆలయం మాత్రమే కాకుండా ఇంకా డిఫరెంట్‌వి ఏవైతే ఉన్నాయంటే హసనంబ టెంపుల్స్ మోసలే. సో, ఈ హోసల టెంపుల్స్, హోసల టెంపుల్స్ అనేవి ఉన్నాయి మోసలేలో. అలాగే ఆహ్, భుక్తేశ్వర టెంపుల్ ఉంది. అలాగే కోర కోరవంగళ లక్ష్మీదేవి టెంపుల్ ఉంది. ముక్తేశ్వర టెంపుల్ కోరవంగళ, అలాగే లక్ష్మీదేవి టెంపుల్ దొడ్డగద్దువల్లి. ఆహ్, సో, ఇవన్నీ కూడా అక్కడ హసనంబ డిస్ట్రిక్ట్, హసన్ డిస్ట్రిక్ట్‌కి దగ్గరలోనే ఉన్న ఈ చుట్టుపక్కల ఆలయాలు ఏవైనా ఉన్నా సరే మీరు అది చూసేసుకొని ఇవి కూడా కవర్ చేసుకోవచ్చు. సో, కర్ణాటక వెళ్లారంటే మీరు డెఫినెట్‌లీ ఆహ్, మీరు బెంగుళూరు కూడా వెళ్ళి అక్కడ కూడా సందర్శించుకోవాలంటే సందర్శించొచ్చు. ఇంకా ఏ సిటీస్ are temples గురించి మీరు చూడాలనుకుంటున్నారు, తెలియాలనుకుంటున్నారంటే మీరు డెఫినెట్‌గా కామెంట్ సెక్షన్‌లో తెలియజేయండి. నేను దాని గురించి కంప్లీట్‌గా రీసెర్చ్ చేసి మీకు ఆహ్, దాని గురించి నేను వీడియో అప్‌లోడ్ చేస్తాను. ఆహ్, మీ పాజిటివ్ ఆహ్, కమెంట్స్ అండ్ సపోర్ట్‌కి thank you so much. ఆహ్, keep encouraging and notification on చేసుకోండి. మా ఫర్దర్ వీడియోస్ అప్‌డేట్ మిస్ అవ్వకుండా ఉండాలంటే. And thanks for watching.